సహస్రపరమాదేవి శతపౌరాష్ట్రాంకురాం సర్వగోహతమే పాపం దూర్వాదు స్వపరణాశని తద్దేవతా ప్రసాద సిద్ధిరస్తు. ప్రీత్యర్థం ప్రదోషకాల సాయంకాల సమయేన దుర్గాంబిక ప్రీత్యర్థం శతసహస్ర సంఖ్యాక లక్ష కుంకుమార్చన సమయేన సంభవిత్ నియమేన సంభవిద్భిః కుంకుమార్చనం కరిష్యే అని చెప్పి ఉంగరవేలు నీటిలో ముంచి తీసేయండి. ఆ నిమ్మకాయ కొద్దిగా తడి చేసుకుని ఆ నిమ్మకాయ కొద్దిగా పసుపు కుంకుమ బొట్టు పెట్టండి ఈసారి. ఇప్పుడు అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుందామండి. నవదుర్గల్ని కూడా ఆరాధన చేసుకుందాం. ఒక్కో మెట్టు మీద కూడా ఒక్కొక్క అమ్మవారు ఉంటారు. అందులో కూడా మొట్టమొదటిగా ఉన్న అమ్మవారి పేరు శైలపుత్రి. చెప్పండి అందరూ కూడా వందే వాంఛిత లాభాయ చంద్రార్ధ కృతశేఖరం వృషారూఢం శూలధరం శైలపుత్రీం యశస్వినీం. దుర్గావతారంలో మొట్టమొదటి అమ్మవారి పేరు శైలపుత్రి. అటువంటి అమ్మవారి మాట మొట్టమొదటి మెట్టు మీద అన్నమాట ఆరాధన చేసుకున్నాము. తర్వాత రెండో అమ్మవారి పేరు బ్రహ్మచారిణి. అటువంటి అమ్మవారిని ఇప్పుడు ఆరాధన చేసుకుందామండి. చెప్పండి. దధానాకర పద్మాక్ష అక్షమాల కమండుల దేవి మయి బ్రహ్మచారిణి అనుత్తమ.
పద్మాక్ష అక్షమాల కమండుల మయి బ్రహ్మచారిణి అనుత్తమ.
రెండో మెట్టు మీద అమ్మవారి యొక్క స్వరూపము బ్రహ్మచారిణి అవతారం అంటే అటువంటి స్వరూపాన్ని మాట కూడా మనం ఆరాధన చేసుకున్నామండి. తర్వాత మూడో అమ్మవారి పేరు దుర్గా అమ్మవారిలో మూడో పేరు చంద్రఘంట. అటువంటి అమ్మవారిని ఇప్పుడు ఆరాధన చేసుకుందామండి. చెప్పండి. పిండజ ప్రవరారూఢ చండ కోపాస్త్ర కైర్యుత ప్రసాదం తనుమే మహ్యం. మూడో అవతారం దుర్గామయ అవతారం అన్నమాట చంద్రఘంట అవతారము. అటువంటి అమ్మవారిని మూడో మెట్టు మీద ఆరాధన చేసుకున్నామండి. తర్వాత దుర్గా అవతారంలో నాలుగో అవతారము కూష్మాండ. అటువంటి అమ్మవారిని కూడా ఆరాధన చేసుకుందామండి. చెప్పండి. సురా సంపూర్ణ కలశం రుధిర పుత్ర మేవట దధాన హస్త పద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. నాలుగో అవతారం అమ్మవారి యొక్క అవతారము కూష్మాండ అవతారము. అటువంటి అమ్మవారు మనం నాలుగో మెట్టు మీద ఆరాధన చేసుకున్నాము. ఐదో అమ్మవారి పేరు స్కందమాత. అటువంటి అమ్మవారిని మనం ఆరాధన చేసుకున్నామండి. సింహాసన గతం నిత్యం పద్మాశ్రిత కరద్వయ స్కందమాత అటువంటి అమ్మవారిని ఆరాధన చేసుకున్నాము. తర్వాత స్వరూపము కాత్యాయని. ఈ రోజు విజయవాడలో జరిగిన అమ్మవారి యొక్క స్వరూపము కూడా కాత్యాయని అమ్మవారు. అటువంటి స్వరూపాన్ని మనం ఆరాధన చేసుకున్నామని చెప్పండి. చంద్రహాసో జ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం తథ్య దేవి దానవ ఘాతిని. అంటే ఆరో అవతారమైన స్వరూపం రెండు కాత్యాయని అమ్మవారిని మనం ఆరాధన చేసుకున్నాము. తర్వాత ఏడో అవతారంలో దుర్గా అవతారము కాళరాత్రి. అటువంటి అమ్మవారిని కూడా ఆరాధన చేసుకుందామండి. ఏకవేణి జప కర్ణపూర నగ్న కరస్థిత లంబోష్టి కర్ణిక కర్ణి తైలాభిష్ట శరీరిణి వామపాదో సందోహ లత కంటక భూషణ వరమూర్ధ స్వరూపము కళారాత్రి అమ్మవారిని ఏడవ మెట్టు మీద ఆరాధన చేస్తున్నాము. తర్వాత ఎనిమిదో అమ్మవారి పేరు మహాగౌరి. అటువంటి అమ్మవారి యొక్క ఆరాధన ఇప్పుడు చేస్తున్నామండి. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబర ధరశుచి మహాగౌరి శుభం దద్యాత్ మహాదేవ ప్రమోధర. ఎనిమిదో అవతారమైన స్వరూపము అమ్మవారి యొక్క స్వరూపము మహాగౌరి అవతారాన్ని ఇప్పుడు ఆరాధన చేసుకున్నామండి. తర్వాత దుర్గా అవతారంలో తొమ్మిదో అవతారం స్వరూపము సర్వసిద్ధిదాత్రి. అటువంటి ఇప్పుడు ఆరాధన చేసుకుందామండి. సిద్ధ గంధర్వ యక్షాద్యై అసురైరావు సర్వసిద్ధిదాత్రి. ఇటువంటి 9 అవతారాలు కూడా పూర్తయిపోయిన తర్వాత అటువంటి సంపూర్ణమైనటువంటి స్వరూపమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి కనకదుర్గా అమ్మవారి కాబట్టి ఇప్పుడు లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమం చేసుకుంటామండి. ఆ చివరి కొబ్బరికాయ కొట్టేయండి అమ్మా. చివరి కోసం మాట కొబ్బరికాయ కొట్టేశారా స్వామి? కొబ్బరికాయ కొట్టేయండి. లేకపోతే
బయటకు ఒక యాభై మంది తిరుగుతున్నారు బాబు.
దీపాధిష్టాన దేవతా స్వరూపాయ దుర్గాంబికా పరాదేవి నమో నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి.
రెండు నక్షత్రం పువ్వులు తీసుకోండి. ఓం ఇమం మే వరుణ సురాజకే అస్మిన్ దేవతా స్వరూపాయ దుర్గాంబికా పరాదేవ్యై నమో నమః. పువ్వు అక్షతలు కూడా కలసం మీద వేయండి. అందరూ కూడా కింద వాళ్ళు కూడా కలసం మీద వేయండి. కలశ స్థాపన ముహూర్త శుభ ముహూర్తోస్తు. మీకు ఇచ్చిన నిమ్మకాయలు మాండి ఆ పసుపు గణపతి దగ్గర పెట్టుకుని పువ్వు ఉంటే పువ్వు, అక్షతలు ఉంటే అక్షతలు, పత్రి ఉంటే పత్రి, ఏది ఉంటే అది. నేను పువ్వు ఏమన్నా అంటే పువ్వు లేదు గురువు గారు అంటే, అందుకని అక్షతలు ఉంటే పసుపు ఉంటే పసుపు, కుంకుమ ఉంటే కుంకుమ, అదే చేస్తూ ఉండండి. ఒక పువ్వు తీసుకుని నమస్కారం చేసుకోండి. ఏదో ఒక పువ్వు ఏదైనా పర్లేదు. తదంగత్వేన ధ్యానం. ఓం జాతవేదసే సురవా పశుమరాది యతోదః దివేనః కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనేవతి శ్రీరామ విత్రయవత్ గౌరీమహళాం దక్షత్యగపదేన పదేశాచతుష్పఠే అష్టాపదేనోపదే భవభూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్నం. ఓం సత్యవతపరాపురంతో యత్ర ధీరాపరసావాచమృత అత్ర సఖాయ సఖ్యామజనదేవత్రేషాం లక్ష్మీనిహితాది వాచి. అమ్మవారి దొరుకుతున్న నమస్కారం చేసుకుని అక్కడ మన అమ్మవారి దగ్గర వేయండి. మీరు అక్కడ నిమ్మకాయ దగ్గర ఉండు సార్, నిమ్మకాయ దగ్గర వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మళ్ళీ ఇంకో పువ్వు తీసుకోండి. హిరణ్యవర్ణాం హరణీం సుమమేత సజాం. మళ్ళీ నిమ్మకాయ దగ్గర వేయండి. మీరు అమ్మవారి ఫోటో దగ్గర వేయండి అయ్యా. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. మళ్ళీ ఇంకో పువ్వు కానీ అక్షతలు కానీ తీసుకోండి. తామావహజాతవేదో లక్ష్మీమపగమనే యస్యాం హిరణ్యమృతే సంపురుషానహం. శ్రీ దుర్గాంబికాపరాదేవ్యై నమో నమః. మళ్ళీ అక్కడ వేయండి బాబు.
నవరత్న సింహాసనం సమర్పయామి. మీ చెప్పిన కూడా పువ్వుతో నీరు చల్లుతూ ఉండండి. నీరు మాట వాటర్ ప్యాకెట్లో పువ్వులో నీరు పోసుకొని కొద్ది కొద్దిగా చల్లుతూ ఉండండి. అశ్వదుర్గామృతభ్యామస్తాద ప్రబోధనయం ప్రియం దేవే ముఖహ్వయే శర్మ దేవే దుషటాంబ పాదయోః రాజ్యం సమర్పయామి. కామశోష్పిడామహిణ ప్రకార మార్తాంతరం రూపాన్ ద్రపయంతే పద్మేష్టతాం పద్మవర్ణాం తామిహమహ్వయే శ్రియం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాసామిహ సాచరంతే శ్రియం లోకే దేవదృష్ట్యామధారాం తాం మద్దురే మే శరణమహం ప్రపద్యే లక్ష్మీనరసింహాస్వావరణే ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆదిత్యవర్ణే తపసోద జాతో వనస్పతి స్తనోక్షోద బిల్వః తస్య భ్రాతృధర్మాయాత్రాయాస్య బాహ్యా లక్ష్మీ. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. అమ్మవారికి నలుగురు పట్టుకుని వస్త్రం ఒకటి పెట్టండి. మీరు అక్షతలు తీసుకుని నమస్కారం చేసుకోండి. ఉపయోగవాగ్దేవచక కీర్తిశ్రవణాశ ప్రాదుర్భూతోస్పరాశేష్మం కీర్తవంతం తథాతమే. రెండు పువ్వులు వేయండి. వస్త్రం సమర్పయామి. రెండు పువ్వులు కానీ గాజులు కానీ తీసుకోండి మీరు. సంయుక్తం ప్రోక్షణం పురుష ఆ గాజులు వేయండి. ఆభరణం సమర్పయామి. అక్షతలు కానీ పువ్వు కానీ వేయండి. కంచుకాం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మళ్ళీ పువ్వులు వేసుకోండి. ఓం మనసక్కమమాకోటం బాధ్య శక్తివసేమహి సోనాం కర్మణస్య యశ్రేయశ్రయతాం యశః. అక్కడ వేయండి అయ్యా, పువ్వులు వేయండి సార్. ఆభరణం సమర్పయామి.